టీమిండియా సీనియర్ బ్యాట్స్మెన్, మాజీ కెప్టెన్ Rohit sharma తన ఫామ్ను కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. ఇటీవలే వన్డే ఫార్మాట్లో అదరగొడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆస్ట్రేలియా గడ్డపై ఆస్ట్రేలియాలో ఇరగదీస్తే, ఆ తర్వాత సొంత గడ్డపై సౌత్ ఆఫ్రికాతో జరిగిన మూడు వన్డే సిరీస్లోనూ కన్సిస్టెన్సీ బ్యాటింగ్తో రాణించాడు. ఓ పక్క కన్సిస్టెన్సీ, మరొక భారీ ఇన్నింగ్స్లు, భారీ సిక్సర్లు, దుమ్మురేపే ఫోర్లతో అలరిస్తున్న Rohit sharma మరో భారీ ఇన్నింగ్స్తో ప్రేక్షకులను అలరించాడు. విజయ్ హజారే ట్రోఫీలో భాగంగా సిక్కింతో జరిగిన మ్యాచ్లో Rohit sharma మరోసారి తనదైన శైలిలో భారీ ఇన్నింగ్స్తో ఆకట్టుకున్నాడు. టాస్ గెలిచిన ముంబై ముందుగా ఫీల్డింగ్ తీసుకుంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన సిక్కిం యాభై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి రెండు వందల ముప్పై ఆరు పరుగులు చేసింది. ఆ జట్టులో ఆశిష్ తప డెబ్బై తొమ్మిది పరుగులు, రాబిన్ లింబో ముప్పై ఒక్క పరుగులు, క్రాంతి కుమార్ ముప్పై నాలుగు, సాయి సాత్విక్ ముప్పై నాలుగు పరుగులు చేశారు. అంటే యాభై ఓవర్లలో జస్ట్ రెండు వందల ముప్పై ఆరు పరుగులు మాత్రమే చేసింది. ముంబై బౌలర్లు అద్భుతంగా రాణించడంతో సిక్కిం బ్యాట్స్మెన్లు పరుగులు చేయడానికి చాలా ఇబ్బంది పడ్డారు. శార్దుల్ ఠాకూర్ ముంబై బౌలర్ ఆరు ఓవర్లలో పంతొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చి రెండు వికెట్లు తీస్తే, ముషీర్ ఖాన్ పది ఓవర్లలో ముప్పై ఏడు పరుగులు మాత్రమే ఇచ్చి ఒక వికెట్ తీశాడు. మిగతా బౌలర్ అందరూ కూడా రాణించారు. ఆ తర్వాత ముంబై బ్యాటింగ్ అయితే ఓ రేంజ్లో ఇరగదీశారు. ఒక ఎండ్లో ఓపెనర్ అంగరిష్ రఘువంశీ స్లోగా బ్యాటింగ్ చేస్తే, మరో ఎండ్లో Rohit sharma మాత్రం సూపర్ ఫోర్లు సిక్సర్లతో అలరించాడు. తొంభై నాలుగు బంతుల్లోనే పద్దెనిమిది ఫోర్లు, తొమ్మిది సిక్సర్లతో నూట యాభై ఐదు పరుగులు చేశాడు. తన స్ట్రైక్ రేట్ నూట అరవై నాలుగు పరుగులు నూట అరవై నాలుగు కావడం విశేషం. నిజానికి ఇది వన్డే ఫార్మాట్ అయినా Rohit sharma T twenty తరహాలో తనదైన శైలిలో రెచ్చిపోయాడు. ఫస్ట్ వికెట్కు ఏకంగా ఇరవై ఓవర్ల లోపే నూట నలభై ఒక్క పరుగుల భారీ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ను అందించారు. ఇందులో రఘువంశీ చేసింది ముప్పై ఎనిమిది పరుగులే. అంటే ఇక ఆల్మోస్ట్ పరుగులన్నీ Rohit sharmaవే. ధాటిగా బ్యాటింగ్ ప్రారంభించిన Rohit sharma ముప్పై ఒక్క ముప్పై ఓవర్లో రెండు వందల ఇరవై ఆరు పరుగుల వద్ద నూట యాభై ఐదు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. దీంతో ముంబై ఈజీగా గెలిచింది. ముప్పై ఓవర్లలోనే రెండు వందల ముప్పై ఏడు పరుగులు చేజింగ్ చేసింది ముంబై.